TV999 news కి స్వాగతం. జాతీయ భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం ఈరోజు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు తాండూరు దేవేందర్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు కాశీ సతీష్ అన్నను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తాను ఈ రోజు మాట్లాడుతూ కార్మికులకి, కంపెనీ వాళ్ళకి, నిరుపేదలైన ప్రతిరోజు అంగట్లో అమ్ముకున్న ప్రతి ఒక్కరికి తోడుంటారని సతీష్ అన్న శపథం చేయడం జరిగింది. గత 2008లో స్థాపించిన అంగట్లో కొన్ని లక్షల అంగట్లో ఈ రోజు అమ్ముకొని బతుకుతున్నారు. అంతేకాకుండా కొందరు వారిని బెదిరించి డబ్బులు కలెక్షన్ చేయడం, ఒక స్టాండ్కి 20 రూపాయలు ఉండే ఈ రోజు 50 రూపాయలు తీసుకుంటున్నారు. ఫ్లైట్ కి 50 రూపాయలు తీసుకుంటున్నారు. అమ్మిన 10 వాళ్ళు కట్టడానికి అయిపోతుందని చెప్పి వాపోతున్నారు. అంతేకాకుండా కొత్తగా ఈ మధ్యన తిరుగుతూ డబ్బులు కలెక్షన్ చేస్తున్నారు. వేరే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏడుస్తూ ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగిందని తెలిపారు. వాళ్ళు దయచేసి పోలీసు వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ వీళ్ళకి మేలు చేయగలరని విజ్ఞప్తి. ఇట్లు వ్యవస్థాపక అధ్యక్షులు తాండూరి దేవేందర్.
వాళ్ళ దగ్గరికి పోయి 2000 3000 కలెక్షన్ చేసుకొని చాలా మంది కూడా అట్లా కష్టం లేకుండా బతుకుతున్నారు. వాళ్ళ మీద కూడా మీరు కఠినంగా చర్య తీసుకోండి సార్. ఈరోజు ఈ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. చాలా పెద్దోళ్ళ మధ్యన, చిన్న చిన్న పిల్లలు కాదు, పెద్ద గవర్నమెంట్ వాళ్ళ మధ్యన, రిటైర్మెంట్ ఆఫీసర్ల మధ్యన ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దయచేసి ఈ పేదవానికి చూసుకొని గవర్నమెంట్ ఉంది. ఈ రోజు ఉన్న గవర్నమెంట్ ప్రతి ఒక్క పేదవానికి అన్ని రకాలు చూసుకుంటుంది. గత 2008లో ఎవరు లేరని ఉంటుంది గవర్నమెంట్ తీసుకుంటుంది. కాబట్టి ఎవడన్నా ఇదే డబ్బులు కలెక్షన్ చేసినట్టయితే, ఎవడన్నా వీళ్ళని బెదిరించినట్టయితే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి గవర్నమెంట్ చర్య తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నేను లాల్ సలాం నమస్కారం తెలియజేస్తూ జై భీమ్. ఈ యొక్క పేదోడు అమ్ముకొని బతుకుతున్నటువంటి ఈ అంగళ్ళు గతంలో 2008 నాడు ఈ అంగడి స్థాపించడం జరిగింది. 2008 నుంచి 11 వరకు 1,60,000 వీధి అంగళ్ళు వేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఏ పేదవాడిని కూడా ఈరోజు స్టాండ్ 20 రూపాయలు ఉండే, ఈరోజు స్టాండ్ 50 రూపాయలు, లైట్ 50 రూపాయలు ఈ విధంగా దోసుకా చేస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క కరోనా వచ్చినప్పటి నుండి ఎవరు తెల్ల బట్టలు వేసుకొని వాడు వచ్చేసి అంగడి నేను పెట్టా నేను పెట్టి గరీబులు చేపలు అమ్ముకున్న పెద్ద మనిషి ఉన్నది. గిన్ని గిన్ని చేపలు అమ్ముకున్న వాళ్ళ దగ్గర 50 50 100 100 కలెక్షన్ చేసి ప్రతి పేపర్ రిపోర్ట్ ఉన్నది. పేదోడు బతకాలని చెప్పేసి ఈ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఎవరి మటుకు వాడు ఇదే పని చేయడం జరుగుతున్నది, ఎవరి మటుకు వాడు కొట్టుకొని తినడం జరుగుతుంది. గతంలో అంటే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ వాళ్ళు చూస్తుంటే దాన్ని ఖండించిండ్రు. మేము రావడం మానేసిన పేదోడు బతకాలని చెప్పేసి 2012లో పడ్డాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఏడుస్తున్నారు, సార్ మా దగ్గర ఇన్ని డబ్బులు కలితే ఇక్కడ వాయిస్ రికార్డ్ తీసుకోండి, పేదవానికి ఎలాంటి సంఘం అవసరం లేదు, అతని శ్రమనే సంఘం. అంతేకాకుండా సతీష్ అన్నని ఏకగ్రీవంగా ఈ తెలంగాణ స్టేట్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. విషయం ఏమంటే ఈ జాతీయ భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం 2008లో స్థాపించబడింది. కలెక్టర్లతోటి, రిటైర్మెంట్ కలెక్టర్లు, జడ్జీలు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంఘం పెట్టడానికి పేదోళ్లకు సాయం చేయడానికి చాలా మంది కూడా ముందుకు రావడం జరిగింది గతంలో. అదే విషయం ఏమంటే 2008 తెలంగాణ రాకముందుకే 1,60,000 వీధి అంగళ్ళు స్థాపించడం జరిగింది. 1,60,000 గల్లీ గల్లీన గరీబోళ్ళు బతకడానికి. అంతేకాకుండా కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపాధి చేసుకోవడానికి ఉపయోగపడ్డది. మరి ఈరోజు తెల్లబట్టలు వేసుకొని ఎవరికి వాడు ముందుకొచ్చి నేనున్నాను, నేను మీకు ఐడెంటిటీ కార్డు ఇస్తాను, మీకు ఏదో సాయం చేస్తామని చెప్పి ఏమి తెలియని ఒక పేద కార్మికుల దగ్గర, రోడ్డు మీద అమ్ముకునేటువంటి కార్మికుల దగ్గర, వర్తకుల దగ్గర డబ్బులు కలెక్షన్ చేయడం జరుగుతుంది. దయచేసి ఒక ఈ మీడియా ద్వారా మేము ఒక మెసేజ్ ఏమిస్తున్నామంటే, ఇట్లా అన్యాయంగా గరీబోళ్ళకి మాత్రమే అన్యాయం జరుగుతుందో దయచేసి మీరు దీనికోసం చర్య తీసుకోవాలని చెప్పి చెప్తున్నా.
జై కార్మిక.
జై కార్మిక,
జాతీయ భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం మరి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులైనటువంటి తాండూరు దేవేందర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి నాకు కాశీ సతీష్ కుమార్ అని నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకు, వాణిజ్య పరిశ్రమ కార్మికులకు, అలాగే మరి వృత్తిరీత్యా ప్రైవేటు ఉద్యోగులకు, ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు కానీ ప్రతి ఒక్కరికి వారి వారి హక్కుల కోసం, వారి డిమాండ్ల కోసం, వారి కాపాడుకోవాల్సినటువంటి హక్కుల కోసం నేను ముందుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలో ప్రతి జిల్లా కమిటీ వేయడంతో పాటు ప్రతి కార్మిక సమస్యలో పరిష్కరించే దిశగా నేను ముందుకు పోతామని, వీళ్ళ డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఉద్యమం చేస్తానని చెప్పేసి అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు ఈ పదవి ఇప్పించడం జరిగింది. అన్నగారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు నా తరఫున తెలియజేస్తున్నాను. అన్నగారు ఇచ్చినటువంటి ఈ యొక్క పదవి బాధ్యతను నేను భుజ స్కంధం మీద వేసుకొని తూచా తప్పకుండా ఈ బాధ్యతలు న్యాయంగా నెరవేరుస్తానని చెప్పేసి మీ ముందుగా ఈరోజు విన్నవించుకోవడం జరుగుతుంది.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.